Hello hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు ఎప్పుడు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో చాలా బాగుంటుంది. మీకు ఆల్రెడీ టైటిల్ చూడంగానే అర్థమైపోయి ఉంటుంది ఏంటనేసి. కాకరకాయ పచ్చడి అండి. కాకరకాయ పచ్చడి చాలా టేస్టీగా ఉందండి. చాలా బాగా వచ్చింది, భలే కుదిరిందండి పచ్చడి అయితే. గాజు సీసాలో పెట్టేసుకుందామండి. కాకరకాయ పచ్చడి అయితే ఇలాగా చేసేసాను. ఎలా చేశాను, ఏమేం వేసాను అన్నది చూసేయండి, ఓకేనా? ప్రిపరేషన్ వీడియో ఉంది, చూసేద్దాం, ఓకేనా? రండి, వచ్చేయండి. వచ్చేసారా? వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి, ఓకేనా? కాకరకాయ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. అసలు ఎంత టేస్టీగా ఉంటుంది మీరే చూడండి, మీరు ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టయితే please like, share and subscribe. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ చూడండి ఇక్కడ ఏం చేస్తున్నానన్నది స్టవ్ పైన చూడండి. ఇదేంటి అని చూస్తున్నానా, నెయ్యి కరిగి పెడుతున్నానండి. మజ్జిగ చేశాను, మీగడ మిక్సీకి వేసాను. మజ్జిగ అయితే ఇలా రెడీ చేసి పెట్టేసుకున్నాను అనమాట. వెన్నపూస కరిగి పెడుతున్నానండి. నెయ్యి తయారవుతుంది నెయ్యి ఒక సైడు. ఇక్కడ వచ్చేసి కాకరకాయలు నీట్గా వాష్ చేసి పెట్టుకుందాము, పక్కన పెట్టేసుకుందాము. ఎలా చేస్తాననేది చూడండి, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చిన్న వీడియోని, చిన్న చిన్న వీడియోసే పెడుతున్నాను, మీరు స్కిప్ చేసి చూస్తున్నారా ఏంటనేసి. నాకు ఏమో టైమింగ్ వాచ్ అవర్ అనేది రావట్లేదు, కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నెయ్యి అయితే ఇలా కరిగిపెట్టేస్తున్నాను, నెయ్యి రెడీ అవుతుంది. ఇక్కడ వచ్చేసి మజ్జిగ తీసుకున్నాను, మజ్జిగ కుక్కర్లో వేసాను. మజ్జిగ వచ్చేసి కొంచెము ఉప్పు యాడ్ చేసుకోవాలి. కాకరకాయలన్నీ మజ్జిగలో వేసేసుకుందామండి. ఇవి మన చేనులోటివేనండి కాకరకాయలు, చాలా బాగున్నాయి. ఒక్కొక్కటి పుచ్చు ఉంటాయి కదా, చూసుకొని కట్ చేసి వేసుకోండి. పుచ్చు ఉంది అందుకనేసి అయితే నేను ఒక రెండు కట్ చేసి వేస్తున్నాను, చూసుకొని వేసుకోండి. వేసుకునేటప్పుడే మన చేనులోటివన్నీ చాలా బాగున్నాయి కాకరకాయలు. కొంచెం ఉప్పు వేసుకుందాము, ఒక రాళ్ళు ఉప్పు కొంచెం ఒక స్పూన్ అంతా వేసేసుకొని స్టవ్ పైన పెట్టేసుకుందామండి. మూత పెట్టేద్దాము. ఇక్కడైతే నెయ్యి రెడీ అయిపోయిందండి. చూడండి, మజ్జిగ వేసి ఉడకబెట్టేస్తున్నాను కదా. కొంచెం చింతపండు వేసుకోవాలి ఇందులో.
తగినంత చింతపండు వేసుకోవాలన్నమాట. పచ్చడి కదా, చింతపండు కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. ఒక 2 నిమ్మకాయల సైజ్ అంతా వేసుకోండి, సరిపోతుంది. ఉడకబెట్టేసుకుందాము, ఇంకా ఉడకాలండి. మీకు కనిపిస్తుంది కదా వాటర్, ఆ వాటర్ అంతా మెరుకోవాలన్నమాట, ఏమి ఉండకుండా. నెయ్యి అయితే రెడీ అయింది, వడపోసుకుందాం. చివరిలో వచ్చేసి నేను తమలపాకు, ఇక్కడ రైస్ రెడీ అవుతుంది, రైస్ ఉడుకుతుందనమాట. నెయ్యిలో ఏమేమి వేసానంటే తమలపాకు, కొంచెం ఉప్పు, తర్వాత మెంతులు వేసాను. నెయ్యి బాగా మంచి వాసన రావాలంటే మెంతులు వేసుకోవాలండి. ఒక 5-6 మెంతులు వేసి మజ్జిగలో వేసేసుకుంటే చాలా బాగుంటుంది. నెయ్యి అయితే చాలా టేస్టీ, అసలు ఎంత మంచి సువాసన ఉంటుందో. కాకరకాయలు చూడండి, ఇలా వాటర్ అంతా బాగా ఇమురుకోపోయినాయండి చాలా. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి చూడండి, ఎండబెట్టుకోవాలండి. ఎండకి ఒక 2 రోజులు ఎండబెట్టేసుకోవాలి. ఆరబెట్టేసుకున్న తర్వాత ఇలాగా కట్ చేసుకుందాము. కాకరకాయలు వచ్చేసి కొంచెం పెద్ద సైజుగా కట్ చేసుకోవాలి పచ్చడికి. లేకపోతే చిన్న చిన్నగా కట్ చేసామనుకోండి, కలిపినప్పుడు అంత పీసులు చాలా బాగుండవండి. అందుకనేసి కొంచెం పెద్ద సైజుగా కట్ చేసుకోవాలి. స్టవ్ పైన ఆయిల్ పెట్టాను. ఆయిల్ వేడైన తర్వాత కాకరకాయ ముక్కలన్నీ వేసేసుకోవాలి. ఇలాగా ఫ్రై చేసుకుందాము. కొంచెం ఫ్రై చేసుకోవాలి లైట్గా, ఇలాగా కొంచెమే లైట్గా, మరీ ఎక్కువ డ్రై కానిద్దండి. ఇక్కడ వచ్చేసి నీకు ఏం చూపిస్తున్నానంటే ఆవాలు ఒక స్పూను, తర్వాత మెంతులు ఒక స్పూను, కొంచెము లైట్గా దోరగా వేయించేసుకొని మిక్సీ గ్రైండ్ చేసుకున్న పౌడర్ వేసుకోవాలి ఇందులో. ఇదేనండి. తగినంత ఉప్పు కారం వేసేసుకోవాలి. వెల్లుల్లి వేస్తున్న కచ్చా పచ్చాగా వేసుకోవాలి. ఒక 2 స్పూన్లు ఆయిల్ తీసుకొని మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసాను. ఇక్కడ చూడండి చింతపండు వేసాను అనమాట. వెల్లుల్లి వేసాను. అంతా వచ్చేసి ఇప్పుడు పోపు అంతా ఇందులో వేసేసుకుందాము. బాగా కలిపేసుకుందామండి. కాకరకాయ పచ్చడి అయితే ఇలా రెడీ అయిందండి. చాలా బాగుంది, టేస్టీగా కూడా ఉందండి. మెంతులు ఆవపిండి వేసిన వీడియో అయితే కొంచెము అది లాంగ్ వీడియో తీసాను కానీ షార్ట్కి వచ్చేసింది. షార్ట్ వీడియో పెడతాను, తప్పకుండా చూడండి, ఓకేనా? Thank you for watching అండి. ఓకే బాయ్ అండి. ఓకే బాయ్ అండి. Please like, share and subscribe అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే.